నటసార్వభౌముడు రాజేంద్రప్రసాద్ ప్రధాన పాత్రలో నటించిన 'షష్టిపూర్తి' సినిమా విడుదలైంది. ఇళయరాజా సంగీతం అందించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా ఎలా ఉందో తెలుసుకుందాం. నటకిరీటి రాజేంద్రప్రసాద్ ప్రధాన పాత్రలో నటించిన మూవీ షష్టిపూర్తి. ఆయనకు జోడీగా సీనియర్ నటి అర్చన నటించారు. రూపేష్, ఆకాంక్ష సింగ్ హీరో హీరోయిన్లుగా మా ఆయి ప్రొడక్షన్ పతాకంపై రూపేష్ నిర్మించారు. దీనికి మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం అందించడం విశేషం. కీరవాణి ఓ పాట కూడా రాశారు. పవన్ ప్రభ దర్శకత్వం వహించి ఈ మూవీ నేడు శుక్రవారం విడుదలైంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ మూవీ కుటుంబ ప్రేక్షకులను ఆకట్టుకుందా? సినిమా ఎలా ఉందనేది రివ్యూలో తెలుసుకుందాం. శ్రీరామ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేస్తుంటాడు. నీతి, నిజాయితీకి మారుపేరు. అవన్నీ తన అమ్మ భువనేశ్వరి నుంచి వచ్చాయి. కేసుల విషయంలోనూ ఇదే నీతి, నిజాయితీ ఫాలో అవ్వడం, తాను ఉండే వీధుల్లోనూ అలానే ఉండటంతో ఆయనకు ఫ్రెండ్స్ ఎవరూ ఉండరు, అందరూ శత్రువుగానే చూస్తుంటారు. ఈ క్రమంలో ఓ రోజు జానకి అనే అమ్మాయి రౌడీల నుంచి కాపాడుకునే క్రమంలో శ్రీరామ్ ఇంటికి వచ్చి తలదాచుకుంటుంది. ఆ సమయంలో ఆమె తన కష్టాన్ని పంచుకుంటుంది. ఓ రౌడీ తన భూమిని కౌలుకు తీసుకుని డబ్బులు ఇవ్వడం లేదని, ఇప్పుడు భూమి కూడా తనదే అని బెదిరిస్తున్నాడని చెబుతుంది. తొలిచూపులోనే ఆమెకి ఫిదా అయిన శ్రీరామ్ జానకికి సహాయం చేయాలని ఫిక్స్ అవుతాడు. విలన్పై కేసు వేసి కోర్ట్లో న్యాయం కోసం పోరాడాలనుకుంటాడు. కానీ ఆ దారిలో పని అవదని, ఈ గొడవని వదిలేయాలని జానకి చెబుతుంది. దీంతో డైరెక్ట్గా వెళ్లి విలన్ని కొట్టి జానకి భూమి పత్రాలు తెచ్చి ఆమెకిస్తాడు. శ్రీరామ్ ధైర్య సాహసాలకు జానకి కూడా ఫిదా అవుతుంది. ఇద్దరు ప్రేమలో పడతారు. డ్యూయెట్లు పాడుకుంటారు. కానీ శ్రీరామ్ రియాలిటీ ఏంటో జానకికి తెలియడంతో ఇలా నీతి నిజాయితీ అంటే తనని పోషించడం కష్టమని, కొన్నిసార్లు అబద్ధాలు చెప్పడం, తప్పులు చేయడంలో తప్పులేదని చెబుతుంది. అలా ఉంటేనే తాను పెళ్లి చేసుకుంటాననే కండీషన్ పెడుతుంది. మరి ఆమె కోసం శ్రీరామ్ మారాడా? జానకి కోసం ఆయన ఏం చేశాడు? తన కొడుకు నీతికి, నిజాయితీకి మారు పేరు అని, చాలా మంచి వాయేడు అని నమ్మే శ్రీరామ్ తల్లికి ఇవన్నీ తెలిస్తే ఆమె రియాక్షన్ ఏంటి? శ్రీరామ్ తల్లి తన తండ్రి దివాకర్కి ఎందుకు విడాకుల నోటీసులు పంపింది? వాళ్ల గొడవ ఏంటి? ఇంతకి జానకి ఎవరు? ఆమె వేసిన ప్లాన్ ఏంటి? అంతిమంగా షష్టిపూర్తి ఎలా జరిగింది అనేది అసలు కథ. షష్టిపూర్తి అనే టైటిల్తో వచ్చిన ఈ మూవీ కేవలం పేరెంట్స్కి షష్టిపూర్తి చేయడం అనే యాంగిల్లోనే సాగదు. ఇందులో చాలా లేయర్స్ ఉంటాయి. నీతి, నిజాయితీ ఉంటుంది. కుట్రలు ఉంటాయి, అపర్ధాలు ఉంటాయి, మోసాలుంటాయి. ఇలా అన్నిరకాల కమర్షియల్ అంశాలు, ఫ్యామిలీ ఎమోషన్స్ మేళవింపుతో ఉంటుంది. ఇటీవల కాలంలో హీరోలంతా విలన్గా ప్రవర్తిస్తున్నారు. అన్నిరకాల బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. అలా ఉంటేనే హీరోయిజంగా భావిస్తున్నారు. అలాంటి చిత్రాలనే ఆడియన్స్ ఆదరిస్తున్నారు.
కానీ దానికి భిన్నంగా హీరో నీతి, నిజాయితీగా ఉంటే, సమాజంలో చివరికి ప్రేమించిన అమ్మాయి కూడా లోకువగా చూసే పాయింట్ని ఇందులో టచ్ చేయడం బాగుంది. ఒక చేంజోవర్ లాగా ఉంటుంది. ప్రస్తుత సమాజాన్ని అద్దంపడుతూనే మనిషి ఎలా ఉండాలనేది టచ్ చేసిన తీరు కూడా బాగుంది. ఇక సినిమాగా చూస్తే ఫస్టాఫ్ హీరో మీదనే సాగుతుంది. ఆయన నిజాయితీగా ఉండటం వల్ల జరిగిన మంచి, చెడుని కూడా చూపించారు. హీరో పాత్రని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. అనంతరం హీరోయిన్తో ప్రేమలో పడటం, ఆమె కోసం త్యాగాలు చేయడం ఆకట్టుకునేలా ఉంది. అలా కథని ముందుకు సాగడానికి కావాల్సిన ప్రేమ, డ్రామా, యాక్షన్ మేళవించి ఫస్టాఫ్ నడిపించారు. సెకండాఫ్ని నుంచి కథలో సీరియస్నెస్ స్టార్ట్ అవుతుంది. ప్రేమలోని విభిన్న కోణాలు బయటపడతాయి. అదే సమయంలో హీరో మారడం వల్ల చోటు చేసుకునే పరిణామాలు, అప్పటివరకు దూరంగా ఉన్నవాళ్లు దగ్గర కావడం, అందరికి మంచి వాడిగా కనిపించడం బాగుంది. అయితే అప్పుడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. హీరోయిన్లోని మరో కోణం బయటపడే సీన్లు, హీరో పేరెంట్స్లోని ఫ్లాష్ బాక్ స్టోరీ ఆద్యంతం రక్తికట్టేలా సాగుతాయి. సినిమాపై ఆసక్తిని పెంచుతాయి. ఇక క్లైమాక్స్లో ట్విస్ట్లు, కోర్ట్ రూమ్ డ్రామా ఉత్కంఠకి గురి చేస్తుంది. సీన్ల పరంగా అక్కడక్కడ బాగున్నాయి. రొమాంటిక్ సాంగ్ బాగుంది. అర్చనకి సంబంధించిన ఎమోషనల్ సీన్లు మెప్పించేలా ఉంటాయి. రాజేంద్ర ప్రసాద్, అర్చన మధ్య వచ్చే సీన్లు గుండెని బరువెక్కిస్తాయి. అయితే ఆయా సీన్లని మరింత ఎమోషనల్గా రాసుకుంటే బాగుండేది. దీనికితోడు హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్ కూడా ఇంకా బాగా చేయాల్సింది. యాక్షన్ సీన్లు బాగున్నాయి. సినిమాలో డైలాగులు రొటీన్గా, రెగ్యులర్గా అనిపిస్తాయి. వాటిలో ఏమాత్రం కొత్తదనం లేదు. సినిమాకంటూ ఒక సోల్ ఉంటుంది. ఒక ఎమోషన్ ఉంటుంది. ఇందులో ఈ అంశాలపై దర్శకుడు బాగా వర్క్ చేయాల్సింది. కానీ చివర్లో రాజేంద్ర ప్రసాద్, అర్చనల మధ్య వచ్చే సన్నివేశాలు కట్టిపడేస్తాయి. సినిమాకి హైలైట్గా నిలుస్తాయి. లాయర్ శ్రీరామ్ పాత్రలో రూపేష్ బాగా చేశాడు. నీతి, నిజాయితీ అనే అంశాలకు ఆయన బాగా సూట్ అయ్యారు. ఆయన పాత్రలోని వేరియేషన్ కూడా బాగుంది. యాక్షన్ సీన్లలో అదరగొట్టాడు. అదే సమయంలో రొమాంటిక్ సాంగ్లోనూ రెచ్చిపోయాడు. సినిమాని ప్రారంభం నుంచి తన భుజాలపై తీసుకెళ్లాడు. ఇక జానకి పాత్రలో ఆకాంక్ష సింగ్ సైతం బాగా చేసింది. ఆమె పాత్రలోని మరో షేడ్ సర్ప్రైజ్ చేస్తుంది. రెండు రకాలుగానూ ఆమె బాగా చేసింది. రాజేంద్రప్రసాద్ గురించి చెప్పడానికి ఏముంది, ఇలాంటి పాత్రలు దొరికితే రెచ్చిపోతారు. ఇందులోనూ అదే చేశాడు. క్లైమాక్స్ సీన్లలో, ఫ్లాష్ బాక్ సీన్లలో ఆయనేంటో చూపించారు. సీనియర్ నటి అర్చనకు కూడా బలమైన పాత్ర దక్కించింది. సెకండాఫ్లో ఆమె పాత్ర ఆద్యంతం రక్తికట్టిస్తుంది. రాజేంద్రప్రసాద్ స్నేహితుడిగా ఆనంద చక్రపాణి బాగా చేశాడు. ఆయన పాత్రలో ఎమోషన్స్ ఆకట్టుకుంటాయి. అచ్యుత్ కుమార్, చలాకీ చంటి, మురళీధర్ గౌడ్ వంటి మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేరకు మెప్పించారు.
సినిమా టెక్నికల్గా బాగుంది. ఇళయరాజా సంగీతం పెద్ద అసెట్. ఆయన పాటలు బాగున్నాయి. అలరించేలా ఉన్నాయి. షష్టిపూర్తి సాంగ్ ఆద్యంతం కనువిందు చేస్తుంది. కీరవాణి, చైతన్య ప్రసాద్, రెహమాన్ పాటల సాహిత్యం కూడా ఆకట్టుకునేలా ఉంది. బీజిఎం సైతం వాహ్ అనిపిస్తుంది. రామ్ సినిమాటోగ్రఫీ ఆకట్టుకుంటుంది. విజువల్స్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఎడిటర్ కార్తీక శ్రీనివాస్ ఇంకా తన కత్తెరకి పని చెప్పాల్సింది. ఇక దర్శకుడు పవన్ ప్రభ చెప్పాలనుకున్న పాయింట్ బాగుంది. కానీ దానికోసం లాగడం కాస్త ఇబ్బంది పెట్టే అంశం. టైటిల్ షష్టిపూర్తి అని చెప్పి దాన్ని క్లైమాక్స్కే పరిమితం చేయడం కొంత లోటుగా అనిపిస్తుంది. ఎమోషనల్గా కొన్ని సీన్లు బాగా రాసుకున్నాడు. కానీ కథ పరంగానూ, కథనం పరంగానూ, డైలాగ్ల పరంగానూ ఇంకా బాగా వర్క్ చేయాల్సింది. అమ్మానాన్న విడిపోవాలనుకోవడం, వారిని కలిపేందుకు హీరో ప్రయత్నించడం వంటి అంశాలు బాగున్నాయి. హీరోనే నిర్మాత కావడంతో సినిమాని రాజీపడకుండా నిర్మించారు. ఆ క్వాలిటీ ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తుంది. అంతేకాదు, ఆర్టిస్టులు, టెక్నీషియన్ల విషయంలోనూ ఆ గ్రాండియర్నెస్ కనిపిస్తుంది. ఫైనల్గా షష్టిపూర్తి ఫ్యామిలీ అంతా చూడగలిగే మూవీ. షష్టిపూర్తి సినిమా కథానాయకుడి నీతి నిజాయితీ, ప్రేమ, కుటుంబ సంబంధాల చుట్టూ తిరుగుతుంది. చివరిగా ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకులను ఆకట్టుకుందో చూడాలి.